హాయ్ స్టూడెంట్స్, ఈ వీడియోలో మనం Flame Test అనే చాలా ఇంపార్టెంట్ కెమిస్ట్రీ టాపిక్ నేర్చుకుందాం. ఒక లోహ లవణాన్ని బన్సెన్ బర్నర్ మంటలో పెట్టినప్పుడు ఆ లోహానికి ప్రత్యేకమైన రంగు వెలుగు కనిపిస్తుంది. ముందుగా Lithium క్లోరైడ్. ఇది కాల్చినప్పుడు గాఢమైన ఎరుపు రంగు మంట ఇస్తుంది. తర్వాత సోడియం క్లోరైడ్. ఇది చాలా స్పష్టంగా కనిపించే పసుపు రంగు మంట ఇస్తుంది. ఇప్పుడు పొటాషియం క్లోరైడ్. ఇది కాల్చినప్పుడు లేత ఊదా రంగు అంటే లైలాక్ కలర్ వస్తుంది. కాల్షియం క్లోరైడ్ ఇటుకల రంగులో ఉండే ఇటుక ఎరుపు మంట ఇస్తుంది. బేరియం క్లోరైడ్ కాల్చినప్పుడు పసుపు ఆకుపచ్చ రంగు వెలుగు ఇస్తుంది. ఇక చివరిగా కాపర్ క్లోరైడ్. ఇది కాల్చినప్పుడు నీలం ఆకుపచ్చ రంగు మంట ఇస్తుంది. ఇలా వేరువేరు లోహాలకు వేరువేరు మంటల రంగులు ఉండటం వల్ల ఏ లోహం ఉందో మనం సులభంగా గుర్తించవచ్చు. ఇదే Flame Test యొక్క ఉపయోగం. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఇలాంటి క్లియర్ కెమిస్ట్రీ వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.